Hello everyone, welcome back to our channel. మన ఛానల్ని చూస్తూ నన్ను ఫాలో అవుతున్న మీ అందరికీ thank you so much, thank you universe. ఈరోజు ఈ వీడియోలో విశ్వంతో మాట్లాడే అవకాశం విశ్వం మీకు ఇచ్చింది అంటే దానికి అర్థం మీరు చేసే ప్రయత్నం, యూనివర్స్ కనెక్షన్ తీసుకోవడం కోసం మీరు పెట్టే ఎఫర్ట్స్, దానికి మీ శ్వాస అనేది ఎలా ఉపయోగపడుతుంది అన్న విషయం మీద ఈ వీడియో చేస్తున్నాను. ఈ వీడియోని చివరి వరకు స్కిప్ కాకుండా చూడండి. నా పేరు వెంకట్, విశ్వమణి వెంకట్. నేను లా ఆఫ్ అట్రాక్షన్ కోచ్, అలాగే హోపోనోపోనో హీలర్ని. ఎవరికైనా లా ఆఫ్ అట్రాక్షన్ అర్థం చేసుకోవాలి, నేర్చుకోవాలనుకుంటే ఇక్కడ స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. Thank you universe.
మనం ఎన్ని ప్రయత్నం
చేసినా, అంటే ఎన్ని యాక్షన్స్ చేసినా దానికి విశ్వం యొక్క సహాయం కావాలి అని మీరు నమ్ముతారా లేదా? ఒక్కసారి నమ్మకం అనేది కుదరకపోతే ఈ వీడియో చివరి వరకు స్కిప్ కాకుండా చూడండి. నమ్మేవాళ్ళు అర్థం చేసుకొని యూనివర్స్ సహాయం ఇంకా ఎలా పొందాలి అన్న విషయం మీద ఫోకస్ పెట్టండి. మన విశ్వంలో దాగి ఉన్న ఎన్నో శక్తులను ఋషులు, పూర్వీకులు ఎప్పుడో చెప్పారు. అంటే యూనివర్స్లో ఎన్నో అద్భుతమైన శక్తులు ఉన్నాయి అని. మనం రెగ్యులర్గా చెప్పుకునే ఎఫర్మేషన్స్ అవ్వచ్చు, మెడిటేషన్ అవ్వచ్చు, లేదా మంత్రాలు, ఇవన్నీ కూడా ఆధ్యాత్మికంగానే కాదు, మనిషి కష్టం నుండి బయటపడి అద్భుతమైన జీవితం గడపడానికి అవసరమైనవి అని మనం ఎప్పుడైతే నమ్మగలుగుతామో అప్పుడు మనం యూనివర్స్తో కనెక్షన్ తీసుకోవడానికి, విశ్వంతో మాట్లాడడానికి దారి దగ్గరవుతుంది అని అర్థం. మనసు, ఆత్మ, శరీరం అన్నీ ఒక్కటి చేసి సంపూర్ణమైన వ్యక్తిగా మారడానికి నిర్మించబడ్డ సాధనాలు ఇవన్నీ కూడా. నిజం చెప్పాలి అంటే ఇలాంటి విషయాలను మనం వినగలుగుతున్నాము లేదా మాట్లాడగలుగుతున్నాము అంటే మరి విశ్వం మనతో లేదో విశ్వంతో మనం మాట్లాడే అవకాశం దొరికినట్లే కదా. చాలా సింపుల్. విశ్వ నియమాల ప్రకారం మన శ్వాస ద్వారా సక్సెస్, సంపద, సంతోషం, ఆరోగ్యం అన్నీ కూడా మనం పొందవచ్చు అని శాస్త్రాలలో ఎప్పుడో చెప్పారు. అంటే శ్వాసకి చాలా పవర్ ఉంది అని దీని అర్థం. దాని గురించి డీటెయిల్డ్గా ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను, చాలా జాగ్రత్తగా వినండి చివరి వరకు. మనం ప్రతి క్షణం పీల్చే శ్వాసలో రహస్యమైన శక్తి దాగి ఉంది. ఊపిరి అంటే కేవలం గాలి మాత్రమే కాదు, అది ఒక ప్రాణం. మనకి కావలసిన దానిని మన దగ్గరికి తీసుకువచ్చే ఒక శక్తి, ఒక అయస్కాంతం లాంటిది. అది ఎప్పుడు ఇలా జరుగుతుంది అంటే మీరు నమ్మినప్పుడు.
అందుకే మెడిటేషన్ చేసేటప్పుడు శ్వాసను తీసుకునేటప్పుడు పాజిటివ్ని మీలోకి యాడ్ చేస్తున్నట్టు, రిలీజ్ చేసేటప్పుడు వదిలేటప్పుడు నెగిటివ్ని బయటికి వదిలేస్తున్నట్టు ఫీల్ అవ్వాలి. చాలామంది ఊపిరిని కేవలం గాలి అని ఫీల్ అవుతారు. కానీ గాలి వేరు, దాని ద్వారా మనలోకి వచ్చే శక్తి వేరు అని అర్థం చేసుకున్నప్పుడు ఆ శక్తే సింపుల్గా మనం ప్రాణం అంటాం. చాలా ఇంపార్టెంట్. అర్థం చేసుకొని డీప్గా గనక ఆలోచించగలిగితే దీని వాల్యూ అనేది మనకు అర్థమవుతుంది. సైన్స్ ప్రకారం కూడా మన ఊపిరి పీల్చుకున్నప్పుడు మన శరీరంలోకి ఆక్సిజన్ మాత్రమే కాదు, మన శరీరంలో బయో ఎలక్ట్రిక్ కరెంట్ ఉత్పత్తి అవుతుంది. ఈ శక్తి అనేది మన గుండె చప్పుడు నుండి మన నాడీ వ్యవస్థ వరకు అన్నిటినీ నడిపిస్తుంది. అందుకే ఋషులు, యోగులు చెబుతారు, శ్వాసని అర్థం చేసుకో, నీ శ్వాస నీ జీవితాన్ని సక్సెస్ వైపు తీసుకువెళ్ళే ఒక తాళం చెవి అని. రియల్గా చెప్పాలి, నిజంగా లైఫ్లో సక్సెస్ అవ్వాలి అని ప్రతి ఒక్కరూ కూడా నీ శ్వాస అనేది కేవలం గాలి మాత్రమే కాదు, ఒక మ్యాగ్నెటిక్ ఎనర్జీ అని ఎప్పుడైతే మీరు ఫీల్ అవ్వగలరో, ఫీల్ అవుతారో అప్పుడు మీరు మీ జీవితాన్ని సక్సెస్ వైపు తీసుకువెళ్ళగలరు అని అర్థం. అర్థం చేసుకోండి, ఫాలో అవ్వడానికి ట్రై చేయండి. మనిషి శరీరం చుట్టూ ఒక అద్భుతమైన వలయం ఉంటుంది. దానినే మనం ఆరా అని అంటాం. ఆరా అనేది ఒక అయస్కాంతంలా పనిచేస్తుంది. నీ శ్వాసలో ఒక కోరికను, సంకల్పాన్ని నింపినప్పుడు ఆ కోరిక నీ ఆరాలో ముద్రించబడి ఆ కోరిక అనేది యూనివర్స్కి చేరడం ద్వారా తిరిగి మీ జీవితంలోకి వస్తుంది. ఇది 100% నిజం. ఆరా అనేది ఎంత పాజిటివ్గా ఉంటే, అంటే మీ చుట్టూ పాజిటివ్ ఎనర్జీ ఎంత ఉంటే అంత స్పీడ్గా మీ కోరిక విశ్వంలోకి అదే స్పీడ్గా వెళ్ళి మీ జీవితంలోకి అంతే స్పీడ్గా వస్తుంది. ఇందులో ఎటువంటి అనుమానం లేదు. దీనిని బట్టి అర్థమైంది ఏమిటి అంటే, మీ నుండి రిలీజ్ అయిన ఎలక్ట్రోమాగ్నెటిక్ సిస్టమ్ అనేది మీ నుండి బయటకు వెళ్ళి మీరు కోరుకున్న దానిని ఆకర్షించి మీ వద్దకు చేరుస్తుంది అనేదే దీని అర్థం. యోగులు, ఋషులు ఒక మాట ఎప్పుడు చెబుతూ ఉంటారు, శ్వాసను నియంత్రించేవాడు విశ్వాన్నే నియంత్రించగలడు అని. అంటే దీని అర్థం ఏమీ కాదు, శ్వాసను గనక కరెక్ట్గా నియంత్రించగలిగితే, అర్థం చేసుకోగలిగితే విశ్వం నుంచి ఏదైనా సరే పొందొచ్చు అని దీని అర్థం. నాకు అర్థమైంది, మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడానికి ట్రై చేస్తున్నాను. అర్థం చేసుకొని ఫాలో అవ్వడానికి ట్రై చేయండి. అందుకే మనం అర్థం చేసుకోవాలి, ప్రతి శ్వాస ఒక ప్రార్థన, ప్రతి శ్వాస ఒక ఆజ్ఞ.
అందుకే మీరు శ్వాస తీసుకున్నప్పుడు, ఎస్పెషల్లీ మెడిటేషన్ అప్పుడు మీ కోరికని, సంకల్పాన్ని గట్టిగా పలకండి. ఇది జరిగి తీరుతుంది అనే భావాన్ని యూనివర్స్‌లోకి పంపించండి. ఆటోమేటిక్‌గా అది తిరిగి మీకు మీ కోరిక ఆటోమేటిక్‌గా ఎంత పాజిటివ్ ఎనర్జీతో పంపించగలరో, పంపిస్తారో అంత స్పీడ్‌గా మీ దగ్గరకు వస్తుంది. రెగ్యులర్‌గా క్లాసెస్‌లో మూలాధార చక్ర మెడిటేషన్‌లో మూలాధార చక్ర మెడిటేషన్ చేస్తున్నప్పుడు శ్వాసను బయటికి వదిలేటప్పుడు మీ చుట్టూ అద్భుతమైన వలయం, వెలుగు వలయం ఏర్పడినట్లు ఫీల్ అవ్వగలిగితే మీ లైఫ్ సక్సెస్ వైపు వెళ్తున్నట్టే లెక్క. ఈ విధంగా రెగ్యులర్‌గా సాధన చెయ్యండి. జీవితాన్ని అద్భుతంగా మార్చుకునే సాధనాన్ని కరెక్ట్‌గా ఫాలో అవ్వగలిగితే జీవితం అద్భుతంగా మారడం పక్కా. సైన్స్ ప్రకారం కూడా మన శ్వాస యొక్క ప్యాటర్న్స్ మారితే మన బ్రెయిన్ యొక్క వేవ్స్ కూడా మారతాయి. అంటే మన శ్వాసను తీసుకునేటప్పుడు ఫీల్ అయ్యే ఫీలింగ్ని బట్టి మన బ్రెయిన్‌లో ఉన్న ఎనర్జీ పాజిటివ్‌గా మారి మన కోరికల వైపు తీసుకువెళుతుంది అని దీని అర్థం. అర్థం చేసుకోండి, ఫాలో అవ్వడానికి ట్రై చేయండి. ఇలాంటి భావాలు ఇవన్నీ కూడా మన ఆలోచనల్ని మన బ్రెయిన్‌లో బలంగా ముద్రిస్తాయి. ఎప్పుడైతే అంత బలంగా ఏర్పడతాయో అవి యూనివర్స్‌కి చాలా ఈజీగా రీచ్ అవుతాయి. అర్థం చేసుకోవడానికి ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తూ ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఎవరికైనా law of attraction, advance law of attraction నేర్చుకోవాలి, అర్థం చేసుకోవాలనుకుంటే ఇక్కడ స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్ కాంటాక్ట్ చేయండి. Thank you universe, thank you universe, thank you universe.